Delhi liquor కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. కేజ్రీవాల్ను 9 రోజుల కస్టడీకి కోరనుంది ఈడీ. నిన్న రాత్రి ఆయన ఇంట్లో 2 గంటల సోదాల అనంతరం సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. అరెస్టు తర్వాత నేరుగా ఈడీ కార్యాలయానికి తరలించారు. రాత్రికి సీఎం కేజ్రీవాల్కు వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు ఈ ఉదయం మరోసారి వైద్య పరీక్షలు చేయనున్నారు. ఇక మరోవైపు అరెస్టుపై కేజ్రీవాల్ న్యాయవాదులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇవాళ విచారణ జరగనుంది. లిక్కర్ కేసులో విచారణకు హాజరు కావాలని 9 సార్లు నోటీసులు జారీ చేసింది ఈడీ. విచారణకు హాజరు కాని కేజ్రీవాల్ తనకు పదే పదే వస్తున్న ఈడీ నోటీసులపై ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే అనుకూలంగా ఆదేశాలు రాలేదు. విచారణకు సహకరిస్తాను, అరెస్ట్ చేయకుండా ఆదేశాలివ్వాలని విజ్ఞప్తి చేసినా ఫలితం లేకుండా పోయింది. ఢిల్లీ హైకోర్టు నిరాకరించిన గంటల వ్యవధిలోనే కేజ్రీవాల్ ఇంటికి వెళ్లిన ఈడీ బృందం కేజ్రీవాల్ స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. అనంతరం ఆయనను అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఆయన భార్య ఫోన్లు సీజ్ చేసింది. ఆ తర్వాత ఈడీ కార్యాలయానికి తరలించింది. అరెస్ట్ చేసిన తర్వాత ఇచ్చిన నోట్లో లిక్కర్ పాలసీ రూపకల్పనలో కేజ్రీవాల్ కుట్రదారిని ఈడీ పేర్కొంది. ఆప్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్తో కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కుట్రకు తెరతీశారని వివరించింది. న్యూ ఎక్సైజ్ పాలసీతో సౌత్ లాబీకి భారీగా లబ్ధి చేకూరిందని స్పష్టం చేసింది. అందుకు ప్రతిగా సౌత్ లాబీ ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల నగదు ఇచ్చిందని వెల్లడించింది ఈడీ. లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కొంతమంది నిందితులు, సాక్షులు ఇచ్చిన వాంగ్మూలాల్లో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పేరు ఉందని వివరించింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్.
Delhi CM Arvind Kejriwal కుటుంబ సభ్యుల్ని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ కలవనున్నట్టు తెలుస్తోంది. ఢిల్లీలోని కేజ్రీవాల్ నివాసానికి వెళ్లనున్నారు. కేజ్రీవాల్ అరెస్టు కావడంతో ఆయన కుటుంబ సభ్యుల్ని ఓదార్చనున్నారు. కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని తెలియచేయనున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు ఈడీ అధికారులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
Thank you Bhogi. ఏదైతే నిన్న సాయంత్రం ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత 10 గంటల ప్రాంతంలో ఈడీ కార్యాలయాన్ని కూడా తరలించారు. సో ఈరోజు అంటే రాత్రే కేజ్రీవాల్కు వైద్య పరీక్షలు నిర్వహించారు. అయితే ఈరోజు ఉదయం మరొకసారి వైద్య పరీక్షలు నిర్వహించాక దాదాపు 12 గంటల ప్రాంతంలో రౌజ్ అవెన్యూ కోర్టులో ఉన్నటువంటి జడ్జ్ కావేరి బవేజా ధర్మాసనం ముందు కేజ్రీవాల్ను ప్రొడ్యూస్ చేయబోతున్నారు. అదే సమయంలో ఈడీ ఒక పిటిషన్ కూడా వేయనున్నట్లు తెలుస్తుంది. కస్టడీ కోసం తమకు కేజ్రీవాల్ను ఇవ్వాలంటూ సో కస్టడీ కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. 10 రోజులు మాత్రం తమకు కావాలి. ఎందుకంటే ఈడీకి సంబంధించి ఇప్పటి వరకు కూడా అంటే 9 నోటీసులు ఇచ్చినప్పటికి కూడా ఏ రోజు కేజ్రీవాల్ హాజరైంది లేదు లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి విచారణ కోసం. దాంతో అతను పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రకాలుగా విచారణ జరిపాకే మరికొన్ని ఆధారాలు కేజ్రీవాల్కి సంబంధించి బయటకు వస్తాయనే విషయం పైన ప్రత్యేకంగా అంటే ఇంతకీ కేజ్రీవాల్ను ఎందుకు అరెస్ట్ చేశాము, ఎందుకు కస్టడీ కావాలనే విషయం పైన కస్టడీ పిటిషన్లో తమ వాదనను ప్రత్యేకంగా ఆ పిటిషన్లో పేర్కొనబోతుంది ఈడీ. వాస్తవానికి ఎప్పుడైతే ఢిల్లీలో లిక్కర్ స్కామ్ మొదలైందని ఈడీ ఆరోపించిందో ఆనాటి నుంచి కేజ్రీవాల్ పేరు పదే పదే వినిపిస్తున్నటువంటి దాఖలాలు కూడా కనిపించాయి. అందుకోసమే ఈడీ ఈ కేసులో విచారణ జరిపేందుకు ఖచ్చితంగా తమ ముందు హాజరు కావాలంటూ 9 సార్లు నోటీసులు జారీ చేసింది. సో అంతకుముందు ఒకసారి సిబిఐ ముందు కేజ్రీవాల్ హాజరయ్యారు, కానీ ఈడీ ముందు మాత్రం ఏ రోజు హాజరు కాలేదు. దాంతో రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో ఒక పిటిషన్ కూడా వేసింది ఈడీ, అది 7వ నోటీస్ సందర్భంగా. సో కేజ్రీవాల్కు లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి నోటీసులు ఇస్తున్నప్పటికీ కూడా తమ ముందు హాజరు కావడం లేదనే విషయాన్ని స్పష్టం చేశారు. సో ఆ తర్వాత కొనసాగింపుగా మళ్ళీ 2 నోటీసులు కూడా ఇచ్చారు. దానికి హాజరు కాలేదు. నిన్న హైకోర్టులో ప్రత్యేకంగా తనకు ప్రొటెక్షన్ కావాలనే ప్రయత్నం, ప్రొటెక్షన్ తెచ్చుకునే ప్రయత్నం అయితే కేజ్రీవాల్ చేశారు. అది విఫలం కావడంతో వెను వెంటనే కేజ్రీవాల్ అరెస్ట్ అనేది జరిగిపోయింది. సో ఇక ఈరోజు మధ్యాహ్నం కేజ్రీవాల్ను రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నారు. ఆ తర్వాత ఏదైతే కోర్టు ఆర్డర్స్ని బట్టి ఈడీ తమ కస్టడీలోకి తీసుకొని ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి పూర్తిగా ఇంట్రాగేషన్ చేయబోతుంది కేజ్రీవాల్ను. మరోపక్క ఇదే కేసులో సరిగ్గా వారం కింద అంటే శుక్రవారం సాయంత్రం, గత శుక్రవారం సాయంత్రం అరెస్ట్ అయినటువంటి ఎమ్మెల్సీ కవిత కూడా ప్రస్తుతం ఈడీ కస్టడీలోనే ఉన్నారు. సో ఇద్దరు ఏకకాలంలో ఈడీ కస్టడీలో ఉంటే వాళ్ళిద్దరిని కలిపి ఈ ఢిల్లీ లిక్కర్ కేసులో వాళ్ళిద్దరి పాత్ర పైన కూడా కొంత ఇంట్రాగేషన్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈరోజు సుప్రీంకోర్టులో ఏదైతే కేజ్రీవాల్కి సంబంధించినటువంటి కేసు విచారణ జరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే నిన్న హైకోర్టు ప్రొటెక్షన్ ఇవ్వడానికి రెఫ్యూజ్ చేసిందో ఆ వెనువెంటనే తను సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే నిన్న అత్యవసరంగా విచారణ కుదరదని తేల్చినటువంటి ధర్మాసనం, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఈరోజు ఆ కేసును విచారించేందుకు సుముఖత వ్యక్తం చేశారు. సో ఆ కేసు విచారణ జరిపితే దీనికి సంబంధించి మరి సుప్రీంకోర్టు ఎటువంటి ఆర్డర్ ఇస్తుందనేది కూడా కొంత కీలకంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. భోగి.
Okay, thank you Raju.